KumbhaRasi వారికి సెప్టెంబర్ పది బుధవారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున ఊహించనటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితాన్ని మార్చేస్తుందండి. అసలు miss అవ్వద్దండి. మీకు రేపటి రోజున జరిగేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని పూజలు, పరిహారాలు, చేయకూడనటువంటి కొన్ని పనులు అనేది పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నామండి. కాబట్టి KumbhaRasi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. KumbhaRasi వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. KumbhaRasi రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని గ్రహం. అంటే KumbhaRasi వారి మనస్తత్వం, వీరి ఆలోచనలు భిన్నంగా ఉంటాయండి. సృజనాత్మకత ఎక్కువగా, కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన ఉంటుందన్నమాట. మానవత్వం, సహాయ స్వభావం వీరి ప్రధాన లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఒంటరితనాన్ని ఇష్టపడతారు, కానీ సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలని ఆశపడతారు. స్వతంత్రత, స్వేచ్ఛ వీరి జీవనానికి చాలా ముఖ్యమైనవి కూడా చెప్పుకోవచ్చు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగవ పాదం, శతభిష నక్షత్రం ఒకటి రెండు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటవ రెండవ పాదంలో పుట్టినటువంటి వారిని KumbhaRasi వారి కిందికి పరిగణించబడతారు. KumbhaRasi వారికి సెప్టెంబర్ పది బుధవారం రోజున కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ కలర్, అలాగే నీలం కలర్ అండి. అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఐదు మరియు మూడు. అలాగే శుభగ్రహ అనుకూలం బుధుడు ఈరోజు మీకు మాటలలో, వాణిజ్యంలో, సంభాషణలో విజయవంతం అవుతారనమాట. అలాగే రేపటి రోజున మీకు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు బుధగ్రహ ప్రభావం ఉండడం ఉండడం వలన డబ్బు రాకపోకలు సజావుగా సాగుతాయండి. గతంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదా బకాయిలు వసూలయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టు లేదా లాభదాయకమైనటువంటి ఒప్పందాలు రావచ్చు. అనుకోని చిన్న ఖర్చులు కూడా వస్తాయన్నమాట. కానీ వాటి వల్ల ఇబ్బందులు అయితే ఏది ఉండవు. సాయంత్రం తర్వాత ఆర్థికంగా ఒక శుభవార్త తప్పకుండా అందుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరిస్థితి ఎలా ఉందంటే కుటుంబంలో ఆనందకర వాతావరణం ఉంటుందండి. ఇంట్లో కొత్త వస్తువు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువుల నుండి ఫోన్ కాల్ లేదా శుభవార్త వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యత, ప్రేమ పెరుగుతుందన్నమాట. చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి చలబడతాయి. మొత్తంగా KumbhaRasi వారికి సెప్టెంబర్ పది బుధవారం రోజున ఆర్థికంగా లాభదాయకం, కుటుంబ పరంగా సంతోషంగా ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా రేపటి రోజున పనిలో ఫలితాలు స్పష్టంగా కనిపించే రోజండి. మీరు చేసిన కృషికి మేనేజ్మెంట్ నుండి ప్రశంసలు రావచ్చు. కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టు ప్రారంభమవుతుంది. సహచరులతో సహకారం బాగుంటుంది. కానీ చిన్న చిన్న అపార్థాలు దూరం పెట్టాలి. ఇంకా ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి మంచి సమాచారం కూడా రావచ్చు. అలాగే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే బుధగ్రహ ప్రభావం వల్ల మాటల్లో నైపుణ్యం మీకు లాభం చేకూరుతుంది. మీరు చేసే ప్రణాళికలు, ఆలోచనలు ఇతరులకు అంగీకారం పొందుతాయండి. వృత్తిపరంగా కొంత కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సృజనాత్మక రంగంలో ఉన్న వారికి మంచి పేరు, ఆదాయం వచ్చే రోజనమాట. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో కొత్త కస్టమర్లు చేరే అవకాశం అయితే ఉంటుంది. భాగస్వాములతో కలిసి చేసే పనులు లాభదాయకమవుతాయి. సాయంత్రం తర్వాత ఒప్పందాలు లేదా కొత్త లాభదాయకమైన డీల్ రావచ్చు. అప్పులు లేదా బకాయిల నుంచి కొంతవరకు తగ్గే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద సెప్టెంబర్ పది బుధవారం రోజున కుంభరాశి వారికి ఉద్యోగం, వృత్తి, వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించే రోజనమాట. అలాగే ప్రేమ వ్యవహారాల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమలో ఉన్న వారికి ఆనందకరమైనటువంటి క్షణాలు ఏర్పడతాయండి. మీ మనసులో ఉన్న విషయాలను ప్రియుడు లేదా ప్రియురాలితో ధైర్యంగా చెప్పగలరు. కొందరికి వివాహం లేదా నిశ్చితార్థం విషయాలు ముందుకు రావచ్చు. చిన్న చిన్న అహంకారం లేదా అనుమానాలు ఉంటే అవి దూరం చేయాలి. వైవాహిక జీవితం గురించి పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త వచ్చే అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది. మీకు తెలిసిన వారిలో నుంచి లేదా కుటుంబ పరిచయాల ద్వారా మంచి జంట పరిచయం అయితే అవుతుందండి. ఆలస్యంగా ఉన్న వివాహ విషయాలు కొంత ముందుకు కదిలే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితం గురించి రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. దంపతుల మధ్య ఈరోజు సాన్నిహిత్యం, ప్రేమాభిమానాలు పెరుగుతాయండి. ఉదయం, మధ్యాహ్నం చిన్న చిన్న వాగ్వాదాలు రావచ్చు, కానీ సాయంత్రం నాటికి సర్దుబాటు అవుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. భార్యాభర్తలు కలిసి పూజలు చేయడం లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే బంధం మరింత బలపడుతుంది. మొత్తం మీద కుంభరాశి వారికి ప్రేమలో బలమైన నమ్మకం, వివాహానికి శుభ సూచనలు, దాంపత్యంలో సమతుల్యం కనిపించే రోజనమాట. ఇంకా రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా మీ అదృష్టం తలుపు తట్టబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త, మంచి అవకాశం లేదా జీవన మార్పు ఆ ఒక్క కాల్ ద్వారా మీ ముందుకు రానుంది. అది ఉద్యోగానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు, ఆర్థికంగా ఊరటనిచ్చే వార్త కావచ్చు, కుటుంబంలో ఆనందం నింపే సమాచారం కూడా కావచ్చు, ప్రేమ దాంపత్యానికి సంబంధించినటువంటి బంధం కూడా కావచ్చు అన్నమాట. ఈ కాల్ మీ జీవితంలో కొత్త మార్గాలను తెరిచిపెడుతుంది. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసిన అవకాశం చివరకు మీ వద్దకు తప్పకుండా వస్తుంది. కాబట్టి రేపు ఫోన్ రింగ్ అయ్యేటప్పటికి ఆశతో, నమ్మకంతో స్పందించండి. ఎందుకంటే ఈ ఫోన్ కాల్ ద్వారా మీ అదృష్టమే మిమ్మల్ని పలకరించబోతుంది కాబట్టి, మీ జీవితంలో వెలుగు చే అనేది నింపబోతుంది కాబట్టి. అలాగే రేపు బుధవారం కాబట్టి ప్రత్యేకంగా కుంభరాశి వారికి ఎంతో సహాయకమైన రోజండి. రేపు కొన్ని పూజలు, శ్లోకాలు మన జీవితంలో అడ్డంకులన్నీ తొలగించి కొత్త శుభ ప్రారంభాలను దారితీస్తాయి. ఇంకా రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని పూజలు, పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. గణపతి విగ్రహాన్ని లేదా పటాన్ని ప్రతిష్ఠించాలండి. కుంకుమ, పసుపు, అక్షంతలతో, పూలతో అలాగే అలంకరించుకోవాలన్నమాట అందంగా. వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూని నైవేద్యంగా పెడితే చాలా మంచిది. తప్పనిసరిగా చదవలసినటువంటి కొన్ని మంత్రాలండి. ఓం గం గణపతియే నమః, అలాగే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మరింత శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. తప్పకుండా ఇది తప్పకుండా మీరు అంటే ఏదైనా సరే ఒక బుధవారం రోజున గణపతికి మనం పూజ చేసుకునేటప్పుడు ఈ మంత్రాలను చదువుకోవడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది మీ జీవితంలో. మీరు ఆనందంగా జీవితాన్ని ముందుకు గడపడానికి ప్రయత్నం అయితే అవుతుందన్నమాట. ఇంకా ఏదైనా సరే వినాయక శ్లోకాలు కూడా చదువుకుంటే చాలా మంచిది అండి. పరిహారాలు చేయవలసినటువంటి కొన్ని తెలుసుకుందాం. గణపతికి మోదకాలు, చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టడం ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి.
అలాగే ఇరవై ఒకటి దీపాలు వెలిగించి ఓం గం గణపతి నమః అని జపం చేయడం కుటుంబంలో ఐక్యత అయితే వస్తుందన్నమాట. వినాయకుడి ముందు పసుపు గణపతి తయారు చేసి పూజించి ఆ తర్వాత నదిలో లేదా చెట్టు వేర్ల దగ్గర కూడా పెట్టడం వలన కూడా అన్ని విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. పేదలకు ఆహారం దానం చేయడం, విద్యార్థులకు పుస్తకాలు దానం చేయడం భగవంతుడి కృప పెరుగుతుందన్నమాట. అలాగే రేపటి రేపటి రోజున వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి బుధవారం కాబట్టి వినాయకుడిని తప్పకుండా పూజించడం చాలా ఉత్తమం. ఇంకా కొన్ని పూజలు పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అంతా కూడా బాగుంటుంది. అలాగే గణపతికి ఎప్పుడు కూడా అంటే దుర్వ అండి, అంటే గడ్డి పువ్వులు ఇంకా ఇరవై ఒకటి సమర్పించడం శుభ ఫలితాలను అయితే మీకు ఇస్తుందండి. ఇంకా అక్షరాల పూజ అనమాట. ఓం గణపతి నమః అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. గణపతి అష్టోత్తరం లేదా గణపతి అష్టోత్తర శతనామావళి పఠనం చేయడం చాలా శ్రేయస్కరం. ఇంకా పరిహారాలు వచ్చేసి తమ తప్పులను క్షమించమని క్షమించమని గణపతిని వేడుకొని ప్రార్థించాలి. ఇది మానసిక శాంతిని ఇస్తుంది. అన్నదానం చేయడం, ఇంకా పేదవారికి భోజనం పెట్టడం, పండ్లు పంచడం కూడా శ్రేయస్కరం అండి. ఇంకా ఏదైనా సరే మీరు మంచిగా మనం పూజలు వ్రతాలన్నీ చేసుకొని మనము మనస్ఫూర్తిగా ఏ దేవుని నమ్ముకున్నా కూడా మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా ఆర్థిక సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయండి. బుద్ధి విజయానికి సంకేతంగా చిన్నారులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయడం వలన చాలా మంచిది. గణపతి బీజమంత్రం ఓం గణపతి నమః నూట ఎనిమిది సార్లు జపం చేయడం వలన చాలా మంచిది. ఇంకా సంకటనాశన గణేష స్తోత్రం పఠిస్తే అన్ని అడ్డంకులన్నీ తొలగిపోతాయండి. గణేష గాయత్రి మంత్రం ఓం ఏకదంతాయ వక్రతుండాయ ధీమహి అని ఈ మంత్రాన్ని చదవడం రేపటి రోజున మీకు అంతా కూడా శ్రేయస్కరం. అలాగే రేపటి రోజున తప్పకుండా శివనామస్మరణ చేసుకుంటూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా ఏదైనా సరే అంటే మనము ఏదైనా కొన్ని ఎవరినైనా వాని బాధలు పెట్టడం కానీ, ఇప్పుడు ఎవరైనా కానీ బాధ పెడుతుంటే వారిని చూసి సంతోషించడం, ఇట్లా పనులన్నీ ఎప్పుడు కూడా చేయకూడదండి. ఎందుకంటే మనం ఏదైనా కానీ అసలు ఒకరిని ఎందుకు బాధ పెడుతున్నాము, వారి వల్ల మనకు ఏదైనా నష్టం జరుగుతుందా, వారి వల్ల సంతోషపడాలా మనము, వాళ్ళు బాధపడుతుంటే అని ఎప్పుడు కూడా ఆశించకూడదు. మీకు ఇంకా ఆరోగ్యపరంగా కూడా రేపటి రోజున అంతా కూడా బాగుంద అంతా కూడా బాగుందనమాట. మీకు ప్రయాణం విషయంలో కూడా కొన్ని సూచనలు అయితే తప్పకుండా చెప్తాను. ఆరోగ్య పరిస్థితి అయితే మానసికంగా కొంచెం అంటే తగ్గి ఉండొచ్చు అనమాట. ఓపిక, మెల్లగా ఆహార పదార్థాలను పాటించండి. ఓపికగా పెద్ద శారీరక కృషి మానుకోవడం కూడా చాలా మంచిదనమాట. ఇంకా తలనొప్పి, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. రేపటి రోజున ప్రయాణానికి కూడా అనుకూలమైన రోజుని కూడా చెప్పుకోవచ్చండి. ముఖ్యమైన ప్రయాణాలు, వ్యాపార, కుటుంబ సందర్శన ప్రణాళిక, ప్రయాణి ప్రయాణాలు, పనులు అనమాట సానుకూల మార్గంలో సాగుతాయి. శ్రద్ధగా ప్రయాణ మార్గాన్ని, సమయాన్ని క్రమబద్ధంగా నిర్ణయించుకోవడం చాలా అవసరం అండి. ఎటువంటి అపోహలు లేకుండా ప్లాన్ చేసుకుని వెళ్ళడం చాలా మంచిదనమాట. ప్రయాణంలో చిన్న జాగ్రత్తలు పాటించండి. ఉదాహరణకు పత్రాలు సిద్ధంగా ఉంచుకోవడం, పర్యటన ముందుగా ప్లాన్ చేసుకోవడం అనమాట. ఇంకా సూచన వచ్చేసి ఉదయం ప్రాముఖ్యమైన ప్రయాణం చేయడం చాలా ఉత్తమం. రాత్రి సమయంలో పెద్ద ప్రయాణం మానుకోవడం ఉత్తమం.
ఇంకా రేపటి రోజున మీకు ఆరోగ్యపరంగా కూడా అంతా కూడా బాగుంటుందండి. ఎక్కువ నీరు తాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే కనుక ప్రయాణం అనేది సానుకూలంగా సాగుతుంది. శ్రద్ధగా ప్రణాళిక రూపకల్పన అనమాట. ఇంకా రేపటి రోజున ఆరోగ్యం కూడా తలనొప్పి, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు అయితే పాటించండి. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది, ఇంకా ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులు ఇవన్నీ కూడా మీరు మీ జీవితంలో తెలుసుకున్నారు కదా ముందుగానే రేపు ఏం జరగబోతుందో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. Thank you for watching.